రైతు సోదరులకు నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్నారు నిమ్మ పంట. ఈ నిమ్మ పంట అధిక పూత పిందె రావడానికి కారణం అభయ అగ్రోకేర్ వారి కంబాటు న్యూట్రిరిచ్ ప్లస్ యాంప్లిఫైని పోయిన వారము ఇవ్వడం జరిగింది. ఇది స్ప్రే చేశాక నిమ్మలో అద్భుతంగా కొమ్మ కొమ్మకు గెలుపులకు అధిక పూత రావడం జరిగింది. ఆంధ్ర తెలంగాణలో నిమ్మ, బత్తాయి, చీని, వరి, పత్తి, మిరప సాగు చేస్తున్న రైతులు మరియు కూరగాయలు సాగు చేస్తున్న రైతులు మీకు సలహాలు, సూచనలు, మీ పంటలో ఎదుర్కొంటున్న సమస్యలు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పై ముడత, కింద ముడత, పూత సరిగా రాకపోవడము, వచ్చిన పూత డ్రాప్ అవ్వడము, పిందె కాయ డ్రాప్ అవ్వడము, కాయ సైజుల కొరకు మీరు ఈ క్రింది కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి లేదా మా వాట్సాప్కు మెసేజ్ చేయండి. యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.